మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు గురువారం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కావలి ట్రంక్ రోడ్డులోని మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహానికి తెలుగుదేశం నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పూలే చేసిన సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, మధుబాబు నాయుడు, నాయుడు రాంప్రసాద్, అర్షియా బేగం, గుండ్లపల్లి శివాజీ, ఏటూరి శివ, తటవర్తి వాసు, షేక్ మస్తాన్, చిలకపాటి శ్రీనివాసులు, షేక్ షానవాజ్, తిరివీధి ప్రసాద్, పల్లపు మోహన్, జనిగర్ల మనోహర్, భీమవరపు బాలాజీ, అప్పల కళ్యాణ చక్రవర్తి, అబ్దుల్ ఆన్సర్, బీసీ నాయకులు, తెలుగు మహిళలు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వర్గీయ మహాత్మా జ్యోతిరావు ఫూలే వర్ధంతి ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలు, సూచనలతో ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తదుపరి ట్రంక్ రోడ్లోని జ్యోతిరావు ఫూలే యొక్క కాంస్య విగ్రహానికి నివాళులర్పించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి గురించి మనం రెండు విషయాలు: అంటరానితనం, కుల వివక్ష మీద పోరాడినటువంటి సామాజిక కార్యకర్త జ్యోతిరావు ఫూలే గారు. 150 సంవత్సరాల క్రితమే కుల వివక్ష మీద, అంటరానితనం మీద మహిళలకు కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఆ రోజున పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిరావు గారి పూలే.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఉత్తర భారతంలో జన్మించినప్పటికి కూడా ఈ దేశం మొత్తంలో కూడా ఒక గర్వించదగ్గ సాంఘిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు ఆ రోజు కుల వివక్షతకైతేనేమి, బాల్య వివాహాలకైతేనేమి, చదువు కోసం అయితేనేమి, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, వెనుకబడే తరగతులు ఇబ్బంది పడుతున్నారో శూద్రుల కోసం, దళితుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఉత్తర భారతంలో జ్యోతిరావు పూలే గారు అయితే, దక్షిణ భారతంలో రామస్వామి పెరియార్ గారు. ఈ ఇద్దరు కూడా మరి ఈ జాతుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు. అటువంటి జ్యోతిరావు పూలే గారికి ఈ రోజు మనం ఘనమైన నివాళులు అర్పించుకోవడం మనల్ని మనం మనం పొగిడించుకోవడం అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జరుపుకుంటున్నాం. జ్యోతిరావు పూలే ఆయన ఒక మహాత్మా అనే బిరుదు కూడా తెచ్చుకున్నాడు. ఈయన మహారాష్ట్రలో ఒక చిన్న కూరగాయలు అమ్ముకునే చిన్న నిరుపేద కుటుంబంలో జన్మించి ఆనాడే బడుగు బలహీన వర్గాలని అణగదొక్కుతూ ఉండే ఒక ఉద్యమంలాగా తయారయ్యి ఒక ఉద్యమం స్థాపించి ప్రజల్ని బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళందరినీ ఒక ఉద్యమంగా తయారు చేసి ఆ రోజు ఈ బడుగు బలహీన వర్గాల్ని ఏమైనా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పోరాటం జరిపిన మహాయోధుడు.
కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు Dagumati Venkata Krishna Reddy CM relief fund చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. రాష్ట్ర అభివృద్ధి ప్రదాత చంద్రబాబు సహకారంతో అభివృద్ధి సంక్షేమం ఎజెండాగా ముందుకు. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే 74 లక్షల రూపాయల సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేశాం. నేడు 15 మంది లబ్ధిదారులకు 26,89,866 సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ. నమోదు చేసుకున్న నెల రోజుల్లోనే సీఎం సహాయనిధి లబ్ధిదారులకు అందిస్తున్న ఘనత టీడీపీ ప్రభుత్వాన్నిది. ఆరోగ్యశ్రీ కింద అందుబాటులోకి రాని వైద్య ఖర్చులు సీఎం సహాయనిధి ద్వారా లబ్ధిదారులకు. కావలి ట్రంక్ రోడ్డుకు మాజీ ఎమ్మెల్యే పార్వతమ్మ పేరు. మందాడి చెరువును ట్యాంక్ బండ్గా మారుస్తాను. గతంలో నిలిచిన అన్ని పనులు పూర్తి చేస్తాం. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి వెల్లడించారు.
అందరూ కూడా చిత్రపటాలని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొంత ముందు చూపుతో పార్వతమ్మ గారి పేరు మీద కావలి ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు నామకరణం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలికి ఈ రోజున కడప ప్రాంతం నుంచి వచ్చేటువంటి లారీలన్నీ కావచ్చు, బస్సులు కావచ్చు, ఇతర వాహనాలన్నీ కూడా పట్టణంలో గుండా మద్దూరుపాడుకి వెళితే కావలిలో యాక్సిడెంట్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాన్ని మనం అన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది, శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కావలికి ఒక ట్రంక్ రోడ్డే కాదు, కావలికి ఒక బైపాస్ను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారికి నివేదికలు కూడా పంపుతానని చెప్పి సారు దానికి కూడా ముందుకు వచ్చినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.